మనం ఏదైనా ఫంక్షన్కి కానీ పేరెంటానికి కానీ వెళ్ళినప్పుడు జాకెట్ ముక్కలు అనేవి పెడుతూ ఉంటారు కదండి. లేదంటే శారీస్లో కుట్టించుకోకుండా పక్కన పెట్టేసిన జాకెట్ ముక్కలు ఉంటాయి కదండి, వాటితో మీ అందరికీ యూజ్ అయ్యేలాగా మంచి ఐడియా వేసి చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ నోట్బుక్స్కి వచ్చేటటువంటి ఇటువంటి ఒక అట్ట ముక్కను తీసుకున్నాను. దీనిపైన ఇలా పెన్సిల్తో లోటస్ ఫ్లవర్ వచ్చేలాగా డ్రా చేస్తున్నాను. ఏదైనా ముగ్గులు వేసినప్పుడు వేస్తూ ఉంటారు కదండి తామర పువ్వు, అలా సింపుల్గా వేసేయచ్చు, నీట్గా రావాలని ఏం లేదు. కటింగ్ చేసేటప్పుడు మాత్రం ఎడ్జెస్ అన్నీ నీట్గా ఇలా కట్ చేసుకున్నాను. మనకి యూజ్ అవని బ్లౌజ్ పీసులు ఉంటాయి కదండి, ఆ బ్లౌజ్ పీస్ పైన ఈ ఫ్లవర్ మొత్తానికి కూడా గ్లూ అప్లై చేసి ఇలా అంటించేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం కట్ చేసుకోవాలండి. ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. మీకు ఈ బ్లౌజ్ పీస్ ఇవన్నీ కట్ చేయడం ఎందుకు అనుకుంటే కలరింగ్ అయినా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిపైన లైన్స్ కనబడుతున్నాయి కదండి మనకి పెన్సిల్తో, ఆ లైన్స్ పైన నేను ఇక్కడ stone lace, ball chain lace వచ్చినట్టుగా ఇలా అంటించేసుకుంటున్నాను. మీ దగ్గర ఇవేమీ లేవనుకుంటే 3D outliner ఉంటుంది కదండి, అదైనా కూడా ఇలా అవుట్లైన్ లాగా డ్రా చేసుకోవచ్చు. ఇంకా మిడిల్లో అక్కడక్కడ మిర్రర్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మనకు కావాల్సిన అన్ని ఫ్లవర్స్ని రెడీ చేసేసుకోవాలి. మీరు కావాలంటే అన్ని సింగిల్ కలర్లో తీసుకోవచ్చు, లేదంటే ఇలా మల్టీ కలర్లో అయినా తీసుకోవచ్చు. పాంపామ్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. సూదికి ఇలా ఉలెన్ ఎక్కించుకొని పాంపామ్స్, పాల్స్ ఎక్కించేసుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఫ్లవర్కి బ్యాక్ సైడ్న ఇలా ఉలెన్ థ్రెడ్ వచ్చేలా పెట్టుకొని టేప్తో ఇలా అంటించేసుకుంటామేనండి. ఇలాగే మనం మనకు కావాల్సిన అన్ని హ్యాంగింగ్స్ కూడా తయారు చేసేసుకోవచ్చు. అయితే నేను వీటితో తోరణం ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి. ఈ తోరణం ప్రిపేర్ చేసే ముందు నాకు మరొక ఐడియా అయితే వచ్చింది. ఏదైనా ఫెస్టివల్కి బ్యాక్డ్రాప్ డెకరేషన్ అయితే 5 మినిట్స్లోనే చేసేసుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ అన్నీ మనం ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే విత్ ఇన్ 5 మినిట్స్లో మనకి ఎలాంటి హడావిడి లేకుండా చాలా బ్యూటిఫుల్ బ్యాక్డ్రాప్ డెకరేషన్ అయితే చేసేసుకోవచ్చండి. ఇటువంటి పూలదండలు మనకి అందరి ఇంట్లోనూ ఉంటాయి కదండి, అవి కూడా ఇలా యాడ్ చేసుకుంటే మరింత లుక్ అయితే ఉంటుంది. చూశారు కదా, ఇది ఒక ఐడియా అండి. నేను మరొక డిజైన్ ఇలా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది కృష్ణాష్టమి పూజ రోజున చేశాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు ఈ ఫ్లవర్స్తో తోరణం ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తానండి. ముందుగా నేను ఇక్కడ సూదికి ఇలా ఉలెన్ అయితే ఎక్కించేసుకున్నాను. ఈ ఉలెన్కి ఇలా పాంపామ్స్ ఇంకా పాల్స్ ఎక్కించేసుకొని ఇలా ముందు రెడీ చేసేసుకొని తర్వాత ఈ లోటస్ ఫ్లవర్స్ మిడిల్లో ఉలెన్తో ఈ హ్యాంగింగ్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ థ్రెడ్ అయితే మన గడపకు సరిపడినంత సైజులో తీసుకొని అన్నీ ఒకేసారి ఇలా అరేంజ్ చేసేసుకొని పైన ఇలా టై చేసేసుకుంటామేనండి. ఆ 2 థ్రెడ్స్ కలిపి టై చేసుకుంటే ఇలా వచ్చిందండి. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇది మీకు గడపకు పెట్టి చూపిస్తాను ఎలా వచ్చిందో. నేను అనుకున్న సైజ్ మీద కొంచెం ఎక్స్ట్రా అనిపిస్తే ఇలా పైన ఇలా టై చేసేసుకున్నాను. నేను ఇక్కడ సైడ్ హ్యాంగింగ్స్ కూడా ప్రిపేర్ చేశానండి. ఇవి కూడా హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను. ఏదైనా తోరణం పెట్టగానే ఇల్లు చాలా కలకల్లాడుతూ ఉన్నట్టు ఉంటుంది కదండి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ 2 ఐడియాస్లో మీకు ఏ ఐడియా అయితే బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.